బీజేపీకి ఈసారి పూర్తి మెజార్టీ రాకపోవడంతో 16 ఎంపీ సీట్లు ఉన్న chandrababu అత్యంత కీలకమయ్యారు. దీంతో ఆయన్ను కేంద్ర ప్రభుత్వానికి ఆక్సిజన్ అని కూడా హెడ్డింగ్స్ పెట్టి జాతీయ మీడియా ఆకాశానికి ఎత్తేస్తోంది. ఇక ఎన్డీఏ కీలక సమావేశంలో బాబు నరేంద్ర మోదీ పక్కనే కూర్చున్నారు అంటే ఆయనకు ఉన్న విశిష్ట గౌరవం ఏమిటి అన్నది లోకానికి బాగా తెలుస్తోంది. chandrababu లేకపోతే మూడవసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటయ్యే సీన్ లేదు అనేది నిజం. దీంతో బాబుకి పెద్దపీట వేసి మోదీ, అమిత్ షా ఆయన చెప్పే విషయాలను ఆసక్తిగా వినడం ఎన్డీఏ మీటింగ్లో స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు చూస్తే బీహార్లో 12 ఎంపీ సీట్లు సాధించిన జేడీయూ నేత నితీష్ కుమార్ కూడా ప్రత్యేక ఆకర్షణగా ఎన్డీఏ మీటింగ్లో కనిపించారు. ఈ ఇద్దరు నేతల మీదనే మోదీ హ్యాట్రిక్ రికార్డు ఆధారపడి ఉంది. మరోవైపు చూస్తే chandrababu మీద జాతీయ మీడియాలో వస్తున్న వార్తా కథనాలు ap సత్తా ఏంటో దేశానికి చాటి చెప్తున్నాయి. chandrababuది 3 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం అంటూ ఆయన గతంలో ఎన్నో కేంద్ర ప్రభుత్వాల స్థాపనలో అత్యంత ముఖ్య పాత్ర పోషించారని కూడా జాతీయ మీడియా వార్తా కథనాలు రాస్తోంది. ఈసారి కూడా కేంద్రంలో ఏర్పడే కొత్త ప్రభుత్వంలో బాబుది కింగ్ మేకర్ పాత్ర అని కూడా విశ్లేషిస్తోంది.